ఇప్పుడు కొత్త పార్టీ ఎగ్జిస్టెన్స్ అవసరం అంటారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో రాష్ట్రంలో రెండు కూడా ఒక పట్టంలో వెళ్తున్నప్పుడు జేడీ లక్ష్మీనారాయణ గారు లాంటి వాళ్ళు కొత్త పార్టీ పెడతాం అనేది ఎగ్జిస్టెన్స్కి ఎలా ఉంటుంది?
అంటే ఇప్పుడు ఒకటి, ఇప్పుడు జేడీ లక్ష్మీనారాయణ కొత్త రాజకీయం ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి రిజైన్ చేసి వచ్చాడు ఆయన. కొత్త పార్టీ పెట్టకపోతే ఏదో పార్టీలో చేరాలి. ఏదో పార్టీలో చేరిన తర్వాత ఏముంటుంది? ఏముండదు. కొత్త పార్టీకి ఏమి ఉండకపోవచ్చు, అది వేరే విషయం. కానీ ఏదో ఒక పార్టీలో చేరిన తర్వాత ఆయన గ్రాఫ్ ఏమి ఉండదు అసలు. Next IPS officer, corruption charges లేవు, 10 ఏళ్ళు సర్వీస్ ఉండగానే వచ్చేసినట్టున్నాడు. 10 ఏళ్ళు 8 ఏళ్ళు సర్వీస్ ఉండగానే వచ్చాడు ఆయన. అక్కడ మహారాష్ట్రలో కానీ ఇక్కడ కానీ ఎక్కడైనా సరే అతను ఒక మంచి, ఇంతకుముందు జయప్రకాష్ నారాయణ గారు పెట్టారు, ఆయన కూడా అంతే. ఆయన మీద నో కరప్షన్ ఛార్జెస్, మంచి ఆఫీసర్గా మనకి ఇక్కడ కలెక్టర్ చేశాడు ఆయన, నీకు తెలుసుగా, మంచి ఆఫీసర్గా పేరు. ఆయన ఒక పార్టీ పెట్టాడు. పార్టీ అంటే ముందు ఒక చిన్న సోషల్ ఆర్గనైజేషన్ పెట్టి పార్టీ కింద కన్వర్ట్ చేశారు. ఆయన నెగ్గలిగాడు ఒక ఎలక్షన్. సరే, ఈయన కూడా అలా అవుతుందో. ఇప్పుడు కేజ్రీవాల్ వచ్చాడు. కేజ్రీవాల్ అన్ఎక్స్పెక్టెడ్ అనమాట. కేజ్రీవాల్ది అసలు, ఎందుకంటే మేము అప్పుడు ఎంపీలో, మేము ఉండగానే ఢిల్లీలో డైరెక్ట్గా నామినేషన్ వెళ్ళి సిట్టింగ్ సీఎం మీద వేశాడు. షీలా దీక్షిత్ మీద ఎగ్గాడు తన ఎమ్మెల్యే, ముఖ్యమంత్రి కాదు. ఎవరో మేము ఎక్స్పెక్ట్ చేయలే, ఇది ఏదో గొడవ బాగానే ఉంది, బాగానే చేస్తున్నాడు అంటే అక్కడ ఎడ్యుకేటెడ్ ఎక్కువ ఉంటారు కాబట్టి ఎక్కువ మంది పబ్లిక్ సర్వెంట్స్, ఎక్కువ మంది ప్రైవేట్ వీటిలో పనిచేసేవాళ్ళు. ఈ ఓటుకు డబ్బులు ఇవ్వడం అవి ఢిల్లీలో ఉండవు. అందుకని అదొక వేవ్ కింద వచ్చింది. సో జేడీ లక్ష్మీనారాయణ గారికి పూర్తిగా పార్టీ పెట్టే హక్కు ఉంది, దాన్ని ఎవడో క్వశ్చన్ చేయలేడు. సెకండ్, ఆ పార్టీ ఎలా ఉంటుంది అన్నది ఆయన ఏం చేస్తాడో చూడాలి. నేను సీట్లు ఏమి వస్తాయని అనుకోవట్లేదు, ఎంత పర్సెంట్ ఓట్లు వస్తాయి, డెఫినెట్గా ఆ ఓట్ల మీద ఆధారపడి ఈ రాజకీయంలో చిత్రపటంలో కొంత అవేర్నెస్ స్టార్ట్ అవుతుంది అన్ని పార్టీల్లో. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆనెస్ట్ గవర్నమెంట్లో నడపలేక కాదు, నడపటం వల్ల ప్రయోజనం లేదు, అందుకు నడపట్లేదు. ఇప్పుడు సేమ్ ఇవే పార్టీలు కేరళలో కాంగ్రెస్ వాళ్ళు చాలా ఆనెస్ట్ అందరూ. మీకు అనేక సార్లు చెప్పాను, ఉమెన్ చాందీ అనే చీఫ్ మినిస్టర్ మీద 60 లక్షల రూపాయల ఎలిగేషన్ వస్తే ఫైరింగ్ అయ్యి చచ్చిపోయి ఆయన పదవి దిగిపోయే పరిస్థితి వచ్చింది సీఎంకి. Most honest. ఇంకా అతను అందరిని చూస్తేనే మనం ఇలా కూడా ఉంటారా పొలిటీషియన్స్ అనుకుంటాం. చేతిలో గుడ్డ సంచి పట్టుకుని తిరుగుతాడు, ఏమీ లేదు అతనికి ప్రాపర్టీస్ ఏమీ లేవు, చాలా మంచి పేరు ఉమెన్ చాందీ అంటే. అయిపోయింది ఒక్క ఎలిగేషన్ తోటి. ఎందుకంటే అక్కడంతా ఎడ్యుకేటెడ్, వాళ్ళు డబ్బులు తీసుకుని ఓట్లేరు. ఏమో లక్ష్మీనారాయణ గారు ఏం చేస్తారో, ఎవరికి ఏం చెప్తారో, ఎవరికి ఏమవుతుందో, ఇంకా 4 నెలల టైం ఉంది. సో నేను ఆయనకి
కానీ ఇప్పుడున్న పరిస్థితులు మీరే చెప్తున్నారు కదా, వాళ్ళు నడపలేకపోతున్నారని. ఇప్పుడున్న పరిస్థితుల్లో జేడీ లక్ష్మీనారాయణ లాంటి వాళ్ళు వస్తే ఆనెస్టీని ప్రోత్సహించి అందరూ సపోర్ట్ చేయాలని మీరు అనుకుంటారా లేదా?
నడపలేరు, రానివ్వండి. అసలు ఆయన ఎజెండా ఏంటి, ఆయన వ్యవహారం ఏంటి, అక్కడే నేను ప్రకటించగానే మనం అలా చెప్పేస్తాం అభిప్రాయం.
ఎందుకంటే ఇప్పుడు ఇసుక దగ్గర నుంచి ప్రతిదీ కుంభకోణమే, ప్రతి గవర్నమెంట్ అయినా, చంద్రబాబు అయినా జగన్ అయినా ఎవరైనా కుంభకోణంలో ఏం చేయలేదు.
మీరు ఇప్పుడు రాజకీయం
అది ఏ పద్ధతిలో చేస్తున్నారన్నది వేరు.
ఎలా తయారైందంటే, జేడీ లక్ష్మీనారాయణకి ఓటు వేయాలని నువ్వు ఇవాళ నిర్ణయం అయిపోయి 10 మందికి చెప్పి ఆ రోజున అక్కడ ఓటు వేయడానికి లోపలికి వెళ్ళి నొక్కే టైంకి మనం ఓటు జేడీకి వేస్తే జేడీని ఎక్కడు ఆడు నెగ్గేస్తాడు, ఆడిని ఓడించాలి ముందని ఈడికి కొట్టేస్తున్నాం. అదే జరుగుతుంది. మంచివాళ్ళ మీద గౌరవం లేక కాదు, మంచివాడు నెగ్గుతాడు అనేటువంటి కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయలేదు. ఆ కాన్ఫిడెన్స్ క్రియేట్ అవ్వాలంటే ఎడ్యుకేషన్ ఉండాలి. పోతే పోయింది మన ఓటు ఇన్వాలిడ్ అయిపోయి అతనికి ఎలా ఎన్ని ఓట్లు వస్తాయో చూద్దాం, అసలు నిలబడతాం. మొన్న అలాగే అతనికి పవన్ కళ్యాణ్ పార్టీ తరఫున పోటీ చేసి పవన్ కళ్యాణ్ నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్కి వచ్చిన ఓట్ల కన్నా ఎక్కువ వచ్చినట్టున్నాయి. పార్లమెంట్కి పోటీ చేశాడు. సేమ్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలోనే పవన్ కళ్యాణ్ కూడా అసెంబ్లీ క్యాండిడేట్. నాకు ఉన్నది జ్ఞాపకం ఉన్నది కరెక్ట్ అయితే పవన్ కళ్యాణ్కి ఎన్ని ఓట్లు వచ్చాయో అంతకన్నా పార్లమెంట్ క్యాండిడేట్కి ఎక్కువ ఓట్లు వచ్చాయి. అది మరి జనం ఉన్నారనమాట. లేదు జేడీ లక్ష్మీనారాయణ మంచి ఆఫీసర్ కదా, వేయాలి కదా అని అనుకున్నారేమో. మార్పు వస్తూ ఉంటుంది. పార్టీ పెట్టి ఆయన ఎంతవరకు నడపగలడు, ఏం చేయగలడు చూద్దాం. బట్ నేనైతే ఏదా పార్టీ ఎందుకే పార్టీ అని మాత్రం అన్నాను.
సార్, ఏపీలో కాంగ్రెస్ ఏమైనా పుంజుకుంటుందా? తెలంగాణ ఎఫెక్ట్ ఏమైనా పడుతుందా?
పడచ్చు. గుంజుకోవడం అంటే ఇదే ఓట్లే, సీట్లు వస్తాయని నాకేం నమ్మకం లేదు. ఓట్ షేరింగ్ డెఫినెట్గా పెరగచ్చని అనుకుంటున్నాను.
సార్, తెలంగాణ అంశం మార్చారు కదా, ఇక్కడ ఏమైనా ప్రభావం చూపిద్ది అనుకుంటున్నారా మన స్టేట్ మీద?
తెలంగాణ అదే ఉంటుందండి డెఫినెట్గా. తెలంగాణ మనంతా ఒకటే కదా. అంటే అధికారంలోకి వచ్చేంత ఉండదు కానీ కాంగ్రెస్ డెఫినెట్గా బొత్తిగా 1% 0.5%లోంచి 4% 5%కి పెరగచ్చు. ఎవరితోన్నా ఎలియన్స్ వెళ్తే కొన్ని సీట్లు కూడా రావచ్చు. ఉన్నారు అందులో చాలా మంచి స్ట్రాంగ్ క్యాండిడేట్లు ఉన్నారు. కానీ పార్టీకి ఓట్లేసే పరిస్థితి లేదు.
కానీ భూములు భూ వివాదంలో అధికారులే లబ్ధిదారులకు అన్యాయం చేశారన్నది
అధికారులే కదా మరి ఇంకేంటి, వీళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళు గొడవ చేస్తున్నారు, తెలుగుదేశం వాళ్ళు ఎక్కువ మంది, అందరూ కాదు, పట్టాదారులు ఎక్కువ మంది వైఎస్ఆర్సీపీ, కౌలుదారులు ఎక్కువ మంది కాదు.
మొన్నదాకా వామపక్షాలు చేశారు.
ఈ పరిస్థితిలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉండగా అక్కడ జరుగుతుందంటే ఎమ్మెల్యే వాళ్ళందరూ వచ్చి వీళ్ళకి సానుభూతి ప్రకటించి అన్నీ చేశారు. ఎమ్మెల్యే వీళ్ళతోటే ఉన్నాడు, పట్టాదారులతోటే. సో డెఫినెట్గా ఆఫీసర్లు చేశారు. ఆఫీసర్లు ఎందుకు డబ్బులు ఇచ్చి చేశారండి అని వీళ్ళు అంటారు.
కానీ
అందరూ కలెక్టర్ దగ్గర నుంచి కింద లెవెల్ వరకు అందరికీ ఎవరి డబ్బులు వాళ్ళకి ఇచ్చారండి అని. అదే విచారణ జరిగితే బయటపడుతుంది. ఎందుకు
సార్, ఈ యువగళం పాదయాత్ర మీద మీ అభిప్రాయం ఎలా జరిగిందని అనుకుంటున్నారు?
బాగా జరిగింది. మంగళం పాదయాత్ర ఏముంది, బాగానే జరిగింది.
అది అంగన్వాడీ అంశం మీద ప్రభుత్వం నిర్బంధకాండ కొనసాగుతుంది.
సార్
బలవంతంగా నిర్బంధించి
తర్వాత
సార్ సార్ తెలంగాణలో అధికార పక్షాన్ని ప్రజలు మార్చారు కదా సార్.
వాలంటీర్లు పోలీసులు చేస్తున్నారు.
వచ్చే ఎన్నికల్లో ఏపీలో ఏ పరిస్థితి వస్తుంది అనుకుంటున్నారు?
అదే చెప్తుంది, ఏపీలో మామూలుగా ఇన్కంబెన్సీ, యాంటీ ఇన్కంబెన్సీ డెఫినెట్గా అన్ని చోట్ల ఉంటుంది. యాంటీ ఇన్కంబెన్సీ ఓటు ఎంత పర్సెంట్ వచ్చిందని చూసుకోవాలి. వీళ్ళిద్దరూ కలవటం అనేది కొంచెం వీళ్ళకి బలం. మన ఎవరో పవన్ కళ్యాణ్ చంద్రబాబు కలవటం. సో ఎలక్షన్ అనేటప్పటికి ఇప్పుడు ఇది ఇక్కడ ఈసారి జరుగుతున్న ప్రయోగం భారతదేశంలో ఎప్పుడు ఎక్కడా జరగల.